రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి హోల్సేల్గా, వైసీపీ మంత్రులు రిటైల్గా ఇష్టానుసారంగా దోపిడీ చేస్తున్నారని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆరోపించారు. మా పాలనలో కరువును సమర్థవంతంగా ఎదుర్కొన్నామని చెప్పారు. రాయలసీమ బిడ్డ అని చెప్పుకుని రాయలసీమను జగన్మోహన్రెడ్డి ముంచేస్తున్నాడని విమర్శించారు. టీడీపీ హయాంలో ఇరిగేషన్కి అరవై మూడు వేల కోట్లు చేశామని, వైసీపీ ప్రభుత్వం కేవలం ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేసి చేతులు దులిపేసుకుందన్నారు. జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత తొమ్మిది విపత్తులు వచ్చాయని, జగన్మోహన్రెడ్డి విపత్తు కవలపిల్లలని సెటైర్లు వేశారు. వెంటనే ప్రభుత్వం స్పందించి వరికి ఇరవై ఐదు వేలు, వాణిజ్య పంటకు యాభై వేలు, వేరుశనగ, జొన్న ఇరవై ఐదు వేలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. త్వరలోనే వైసీపీ వాళ్లకి సినిమా చూపిస్తానంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నెల్లూరులోని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
దోపిడీ, సాయంత్రానికి క్యాష్ కలెక్షన్ లెక్క పెట్టుకునేది మంత్రులు. ముఖ్యమంత్రి ఆడ ఆయన హోల్సేల్, వీళ్ళు రిటైల్. కడుపు మండిపోతుంది. రైతాంగానికి న్యాయం మేము చెప్పిన డిమాండ్లు చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి ఎలా? వెంటనే ప్రకటించాలా? వాణిజ్య పంటలకి ఎకరాకి యాభై వేలు ఇవ్వాలా, వేరుశనగ మొక్కజొన్నకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలా, జొన్న ఆముదం కంది పంటలకి ఎకరాకి పదిహేను వేలు ఇవ్వాలా, వరికి ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలా. ఎకరాకి ముప్పై ఐదు నలభై వేల రూపాయలు పెట్టుబడి అవుతా ఉంది. ఈ పశుగ్రాసం ట్యాంకర్లతో నీళ్లు సరఫరా చెయ్యాలి, ఆ పశువులను కూడా కాపాడాలి. నేను చెప్పిన ఇరవై నాలుగు లక్షల ఎకరాలు వరి ఖరీఫ్లో, ఆరు లక్షల ఎకరాలు ఇతర పంటలు ముప్పై లక్షలు. నెల్లూరు జిల్లా ఎన్ని లక్షలు తేలుస్తారో చూడాలి రేపు ఐఏబీ మీటింగ్. అది కాకుండా నేను చెప్పేది వేల కోట్లు ఒక్క ఖరీఫ్ సీజన్లో పదిహేను వేల కోట్లు పదిహేను వేల కోట్లు నష్టం రైతాంగానికి నష్టం వాటింది. పదిహేను వేల కోట్లు. రేపు నెల్లూరు జిల్లాలో ఏం ఏం డిసైడ్ చేస్తారో చూస్తాం. దాన్ని బట్టి ఇంకెంత పోతుందో ఒక్క సంవత్సరంలో రైతాంగానికి నష్టం. అదేమంటే అదేమంటే కరువు, ఒక నిమిషం, కరువు చంద్రబాబు కావల పిల్లలు. ఇప్పుడు ఏమైంది? ఎన్ని తొమ్మిది విపత్తులు వచ్చినాయి. ఈయన వచ్చిన తర్వాత వరదలు కానీ కరువులు కానీ కలిసి తొమ్మిది విపత్తులు వచ్చినాయి. అంతెందుకు, ఎప్పుడన్నా చూసామా జగనన్న కరోనా కవల పిల్లల? మనుషులు మనుషులు చచ్చిపోయినారు, కుటుంబాలు కుటుంబాలు అనాథలు అయిపోయినారు. ఇప్పుడు కరువు, అక్కడ వరద, అప్పుడు ఒకసారి కరోనా, రెండు సంవత్సరాలు కరోనా. ఓ ప్రకృతిని ఎవరేం చేయలేము. మాట్లాడితే పనికి మాలినోళ్ళు కూడా మంత్రులు. చంద్రబాబు కరువు, ఇప్పుడు సమాధానం చెప్పయ్యా. కరువు వచ్చినా కాపాడాం, వరదలు వచ్చినా కాపాడాం, తుఫాన్ వచ్చినా కాపాడాం. కన్సర్న్ చంద్రబాబు నాయుడు గారికి ఉండింది, మాకుంది. మేము ఇప్పుడు అపోజిషన్లో వ్యవసాయ స్టీరింగ్ కమిటీ ఆరు జిల్లాలు తిరిగి వచ్చాం. ఏం చేస్తున్నాడు ఈయన వ్యవసాయ మంత్రి? కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మమ్మల్ని తిట్టేదానికా? నేను అనేది రేపు మాట్లాడతా, ఈ రోజు దాని గురించి మాట్లాడినా. వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం. వాళ్ళ నిర్లక్ష్యం, బురద బురద తీయకుండా డబ్బులు మింగేసి ఒక్కొక్క ఎమ్మెల్యే మంత్రులు ఎన్ని టీఎంసీలు నీళ్లు వృధా చేశారో మీ ముందు సినిమా చూపిస్తా. ఫస్ట్ క్రాప్కి ఎంత పోయింది, సెకండ్ క్రాప్కి ఎన్ని టీఎంసీలు పోయినాయో లెక్కేసి మీ దగ్గర చూపిస్తా. దానికి ఎవడో సమాధానం చెప్పమానండి. ఎంతసేపు చెరువుల్లో మట్టి, ఎర్రమట్టి, బూడిద అమ్ముకునేది తప్ప అయ్యా, క్షమించరాని నేరాలు జరిగిపోయినాయి, జరుగుతుండయి. క్షమించరాని నేరాలు, ఏదో పొరపాట్లు, చిన్న చిన్న నిర్లక్ష్యాలు కాదు, పొరపాట్లు చిన్న నిర్లక్ష్యాలు కాదు, క్షమించరాని నేరాలు చేస్తున్నారు. ఆశకి హద్దుండాల. అడా మేము ఆ కరువు జిల్లాలో ఆరు జిల్లాలు తిరిగి వస్తే వాళ్ళని పలకరిస్తే కన్నీళ్ళు వస్తున్నాయి. ఎవరన్నా వచ్చారా? మీ ఎమ్మెల్యే వచ్చాడా? రాలేదు. మీ మంత్రి వచ్చాడా? రాలేదు. మీ ఇన్ఛార్జ్ మంత్రి వచ్చాడా? పలకరించాడా? రాలేదు. వ్యవసాయ మంత్రి వచ్చాడా? రాలేదు.